రైట్. ఇక సూర్యాపేటలో అంత మంచిగానే జరిగింది, అంత మంచిగానే జరిగిందని అనుకున్నారు వాళ్ళ. కానీ ఒక జాగాలో ఒక ముచ్చట అయింది. ఆ ముచ్చట సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఆ ముచ్చట ఏంటంటే damoder reddy ఎవరైతే ఉంటారో damoder reddy ఫ్లెక్సీలను mandula samuel వర్గపోళ్ళు పొరక పొరక చింపి ఏడబడితే ఆడ వారేసిర్రు. damoder reddy ఫ్లెక్సీలు ఎక్కడా కనబడకుండా చేసిండ్రు. పొరక పొరక చింపిర్రోల్లా ఫ్లెక్సీలు. ఆ వీడియోలు మీకు ఏడన్నా కనబడితే చూడరు, నేను కూడా మళ్ళీ యాడ్ చేస్తా ఆ వీడియోలు. మొత్తం మీద thungathurthy లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కోసం పోయినరు కదా. ఈ రేషన్ కార్డు కార్యక్రమం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా thungathurthy లో thungathurthy లో damoder reddy ఫ్లెక్సీలను mandula samuel వర్గం చింపి పారేసింది చించి పారేసింది. ఇది వర్గ పోరు బగ్గుమన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా వర్గపోరు బగ్గుమంటా ఉన్నది. కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ నాయకులకు పడతలేదు. పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అన్న చందంగా ముందడికి పోతా ఉన్నారు. ఆ కాంగ్రెస్ నాయకులు అంటే వీళ్ళకు పడతలేదు, ఈ కాంగ్రెస్ నాయకులు అంటే వాళ్ళకు పడతలేదు. గతంలో ఎన్నో సందర్భాలు చూసినాం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితులు కూడా అట్లనే అధ్వానంగా తయారైనాయి. కనీసం వాళ్ళు విలువిచ్చిన వాళ్ళు లేరు. వాళ్ళే పెత్తనం చెలాయించాలని వాళ్ళు అనుకుంటారు. చేలు మేము కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలం, మా పెత్తనమే కొనసాగించాలి, ముందటి నుంచి మేమే ఉన్నాం అని చెప్పేసి ఇక వీళ్ళు మాట్లాడతారు. ఇక అట్లా ఇట్లా తన్నుకోను మోపైతే కాళ్ళు చేయిలు ఇరిగిన పరిస్థితులు చూసినాము, ముక్కులు మూతులు వలిగిన పరిస్థితులు చూసినాం, మూతి పళ్ళు రాలిన పరిస్థితులు కూడా చూసినాం, నిరసన సెగలు చూసినాం. ఇక ఇయ్యల్లా ఫ్లెక్సీ ఫ్లెక్సీలు చింపుకునే కథ కూడా చూసినాం. mandula samuel వర్గం damoder reddy ఆ ఎవరైతే ఉంటారో ఆయన ఫ్లెక్సీలను చింపి అవతల వారేసింది. ఆ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది.